నిత్యం రద్దీగా ఉండే బొల్నేని, కేవీఆర్ ప్రాంతాలలో కాలువల్లో వ్యర్థాలు, మట్టి చేరి మురుగునీటి ప్రవాహానికి ఆటంకం ఏర్పడటంతో నేటి ఉదయం Nellore municipal corporation health officer Kanakadri కాలువ ప్రాంతాన్ని పరిశీలించారు. పూడికతీత పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు వ్యర్థ పదార్థాలను మురుగు కాలువల్లో వేయటం వల్ల ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుందని, తమ ఇంటి వద్దకే చెత్త సేకరణ వచ్చే శానిటేషన్ సిబ్బంది వస్తున్నారని, వారికి మాత్రమే చెత్తను ఇవ్వాలని, ఎవరైనా వ్యర్థ పదార్థాలను కాలువల్లో వేస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
దాటేసారు, ఏడు నుంచి ఇంక ఎంటర్ అవ్వలేము, నీళ్ళు ఊపిరి ఆడతాయి.
బండలో ఏమైనా మీకు కావాలంటే ఆ బైకులు కూడా పక్కన పెట్టేసేసుకోండి. కింద కూడా మొత్తం ఏమి ఉండకూడదు. అత్తమ్మా
ఇది మొత్తం ఇది మొత్తం ఇది క్లియర్ అయిపోయింది.
వేసేసుకుని వాళ్ళు ట్రాక్టర్ పెట్టి వాళ్ళు ఎత్తేస్తారు సార్. అమ్మ ఇక్కడ బైక్ పని ఉందమ్మా, ఆ కొండ ఆ పంటకాల వల్ల
నిత్యం రద్దీగా ఉండే బొల్నేని, కేవీఆర్ ప్రాంతాలలో కాలువల్లో వ్యర్థాలు, మట్టి చేరి మురుగునీటి ప్రవాహానికి ఆటంకం ఏర్పడటంతో నేటి ఉదయం Nellore municipal corporation health officer Kanakadri కాలువ ప్రాంతాన్ని పరిశీలించారు. పూడికతీత పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు వ్యర్థ పదార్థాలను మురుగు కాలువల్లో వేయటం వల్ల ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుందని, తమ ఇంటి వద్దకే చెత్త సేకరణ వచ్చే శానిటేషన్ సిబ్బంది వస్తున్నారని, వారికి మాత్రమే చెత్తను ఇవ్వాలని, ఎవరైనా వ్యర్థ పదార్థాలను కాలువల్లో వేస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
ఆ కస్టమర్లు అంటే
ఇది స్పెషల్ డ్రైవ్ లాగా పెట్టిన ఎక్కడి నుంచి? ఎంపీ మాల్ కాడ నుంచి.
ఇక్కడి నుంచే సార్,
ఉమ్.
ఎక్కువ మీకు ఉంది సార్ అవతలకి.
అవును, చేసి మళ్ళీ
ఇది అక్కడ దాకా ఉంది. మీరు డిగ్రీస్ చూపించారు చూడు సార్, ఆ ఫస్ట్ దాకా ఉంది.
ఉమ్, ఉమ్. హలో, నీళ్ళు కూడా రాదు.